Hi everyone, welcome back to Vijayawada auction sale. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది 253 గజాల బిల్డింగ్ అనేది మనకి కేవలం 32,58,000 ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందండి. అది కూడా నేషనల్ హైవే సర్వీస్ రోడ్కి కేవలం వాకబుల్ డిస్టెన్స్లో ఒక మంచి ప్రైమ్ లొకేషన్లో అయితే సేల్కి వచ్చిందనమాట. దీనికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేది వీడియోలో అయితే తెలియజేస్తానండి. వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ మరియు లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఈ వీడియో అనేది షేర్ చేయండి. వారిలో కూడా ఎవరికైనా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చు. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ సర్వీస్ రోడ్లో నుంచి లోపలికి వెళ్తే మనకి ఈ ప్రాపర్టీ అనేది వచ్చిందనమాట అండి. సో మనకి ఇది మొత్తంగా 253.5 గజాల ల్యాండ్ అనమాట అండి. సో ఈ ప్రాపర్టీ అనేది మనకి హనుమాన్ జంక్షన్ బాపులపాడు ప్రైమ్ లొకేషన్లో అయితే సేల్కి వచ్చిందనమాట. సో ఈ బిల్డింగ్ అనమాట అండి, ఈస్ట్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అనమాట. రోడ్డు సైడ్ వెడల్పు వచ్చేసరికి 41 అండి, లోతు వచ్చేసరికి మనకి 69 అన్నమాట. సో చూడొచ్చు మీరు, మొత్తంగా ఇది 253 గజాల్లో దగ్గరుండి కట్టుకున్న బిల్డింగ్ అనమాట అండి. ఇది మనకి ఆప్షన్ ఉంది కాబట్టి ఇలా ఉందండి, మెయింటెనెన్స్ చేయక. మనం తీసుకున్న తర్వాత మంచి పెయింటింగ్ వర్క్, చిన్న చిన్న మైనర్ వర్క్స్ అన్నీ కూడా చేయించుకునే బిల్డింగ్ అనేది చాలా బాగుంటుందండి. ఒక విలేజ్ నేటివిటీ తోటి ప్రాపర్టీ అనేది బ్యాంక్ ఆప్షన్లో సేల్కి వచ్చిందనమాట. సో ఈ ప్రాపర్టీ అనేది ఇప్పుడు కేవలం 32,58,000 ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందండి. సో మంచి ప్రైస్ అనమాట. ఇక్కడ నుంచి మనకి ఆప్షన్ అనేది స్టార్ట్ అవుతుంది అనమాట అండి. అది 33 అవ్వచ్చు, 34 అవ్వచ్చు, దానిపైన వరకు కూడా వెళ్ళొచ్చండి. సో ఎవరైతే తక్కువ బడ్జెట్లో ఒక ఇండిపెండెంట్ హౌస్ కావాలి అనుకున్న వారికి ప్రాపర్టీ అనేది బాగా యూజ్ అవుతుందండి. సో మనకి ఇక్కడ దగ్గరలో గవర్నమెంట్ హాస్పిటల్ కూడా ఉందన్నమాట అండి. మంచి ప్రైమ్ లొకేషన్ అనమాట. ఇటు విజయవాడ సిటీకి అదేవిధంగా ఏలూరుకి మధ్యలో ఉండే హనుమాన్ జంక్షన్ ప్రైమ్ లొకేషన్లో అయితే సేల్కి వచ్చిందనమాట అండి. సో బెంజ్ సర్కిల్ నుంచి సుమారుగా మనకి ఒక 25 కిలోమీటర్ దూరం వస్తుందండి. సో ప్రాపర్టీ దూరమైనా పర్లేదు, తక్కువ బడ్జెట్లో కావాలనుకున్న వారికి ఇది మంచి ఆపర్చునిటీ అనమాట.